Hi, hello, నమస్తే, welcome to my YouTube channel drama of life. పెళ్లి రోజు రాత్రి పెళ్లి కూతురు ముస్తాబులో నేను గదిలో కూర్చొని ఉన్నాను. అప్పుడే కరెంటు పోయింది. కరెంటు పోయిన మరుక్షణం నాకు మా వదిన చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. ఆమె చెప్పిందేంటంటే, ఎట్టి పరిస్థితులలో నీకు చెమట రానివ్వద్దు, ఎందుకంటే చెమట వచ్చిందంటే ఎంతో ఖర్చు చేసి నీకు వేసిన మేకప్ చెరిగిపోతుంది మరియు నిన్ను చూసిన వెంటనే నీ భర్త భయపడిపోతాడు. కరెంటు పోయిన వెంటనే ఈ విషయం గురించి ఆలోచించి నేను చాలా ఆందోళన చెందాను. ఎందుకంటే నేను చాలా నల్లగా ఉంటాను. రవితో నా పరిచయం ఫేస్బుక్లో అయ్యింది. తర్వాత ఫోన్లో మాట్లాడుకోవటం మొదలుపెట్టాము. మేమిద్దరం ఒకరినొకరం ఇష్టపడ్డాము. రవి నా ఫోటో అడిగారు. ఫోటోలో నలుపు తెలుపు అంతగా గుర్తించలేము. నా కళ్ళు మరియు నా ముఖ కవలికలు అన్నీ బాగానే ఉంటాయి కాబట్టి ఫోటో బాగా ఉంటుంది. నా ఫోటో ఆయనకు పంపిన వెంటనే అది చూసి ఆయన నన్ను ఇష్టపడ్డారు. అలా కొద్ది రోజుల్లోనే మా పెళ్లి జరిగిపోయింది. పెళ్లి రోజు రాత్రి పెళ్లి కూతురు ముస్తాబులో నేను గదిలో కూర్చొని మనసులో చాలా ఆందోళన చెందుతున్నాను. నా ముఖానికి వేసిన మేకప్ చెదిరిపోతే రవి నన్ను చూసి అసహించుకోడు కదా. కరెంటు వచ్చిన తర్వాత మళ్ళీ మేకప్ చేసుకుందామనుకున్నాను. అందుకే వెంటనే ఆందోళనగా నేను బాత్రూంలోకి వెళ్ళిపోయాను. కొద్దిసేపటికి కరెంట్ వచ్చేసింది. నేను నా మేకప్ సరిచేసుకొని బాత్రూంలో నుంచి బయటికి వచ్చాను. నా చూపు అక్కడున్న నా భర్తపై పడింది. ఆయనను చూసిన వెంటనే నాకు ప్రాణం పోయినట్టు అనిపించింది. ఎందుకంటే ఆయన ఒక నా పేరునైనా చూడటానికి నేను నల్లగా ఉండేదాన్ని. అందుకే నాకెటువంటి సంబంధం వచ్చినా నా నల్ల రంగు కారణంగా నన్ను ఇష్టపడేవారు కాదు. ఈ విషయం గురించి ఆలోచించి నేను నా ఇంట్లో వాళ్ళు చాలా బాధపడేవాళ్ళం. అసలు నా పెళ్ళి అవుతుందో లేదో అని ఆందోళన చెందేవాళ్ళం. నాకు ఉన్న ఇద్దరు చెల్లెళ్ళ కంటే నా రంగు కొంచెం తక్కువే. ఈ కారణంగా నాకంటే ముందే వాళ్ళ పెళ్ళిళ్ళు జరిగిపోయాయి. నా రంగు కారణంగా ఏ అబ్బాయి నన్ను ఇష్టపడేవాడు కాదు. పెళ్లి కొడుకు వాళ్ళు నన్ను చూడటానికి వచ్చేవాళ్ళు, కానీ చూసిన తర్వాత నచ్చలేదు అనేవారు. ఒకవేళ వాళ్ళు వచ్చినా వాళ్ళు నా రంగును పట్టించుకోకుండగా ఏ విషయం గురించి ఆలోచించినా నేను అన్నిట్లో మెరుగ్గా ఉన్నాను. నేను మంచిగా వంట చేస్తాను, బాగా చదువుకున్నాను. కానీ మన సమాజంలో ఇటువంటి మంచి లక్షణాలు అన్నీ ఉన్నా పై పై మెరుగులు చూడటం వల్ల అవి మరుగున పడిపోతున్నాయి. నా విషయంలో కూడా అదే జరిగింది. పెళ్లి సంబంధానికి వచ్చిన వాళ్ళంతా ముఖం మీదనే చెప్పేసేవారు, ఈ అమ్మాయి చాలా నల్లగా ఉంది, మీరు మీ చిన్నమ్మాయికి పెళ్లి చేసేటట్లయితే చెప్పండి అని అనేవారు. కానీ ఈ మాటలు నాపై ఎంతటి ప్రభావం చూపిస్తుందో వాళ్ళకేం తెలుసు.
వాళ్ళు వెళ్ళాక నేను చాలా ఏడ్చేదాన్ని. అమ్మ నన్ను చాలా సముదాయించేది. ఇలా రోజులు గడుస్తూ ఉన్నాయి. నా వయసు కూడా పెరుగుతూ వచ్చింది. కొన్ని రోజులకి నా చెల్లెళ్ళిద్దరికీ పెళ్ళిళ్ళు జరిగిపోయాయి. ఇక నేను మరియు మా ఇంట్లో వాళ్ళు నా పెళ్లి మీద ఆశలు వదులుకున్నాము. కానీ కొద్ది రోజుల తర్వాత ఎప్పుడైతే నేను ఫేస్బుక్ ఓపెన్ చేశానో నాలో ఆశలు చెలరేగాయి. రవితో నా పరిచయం ఫేస్బుక్లోనే జరిగింది. నేను ఫేస్బుక్లో ఆయన ఫోటోను చూశాను. రవి చూడటానికి చాలా అందంగా ఉండేవాడు. నేను ఫేస్బుక్లో లాగిన్ అయ్యాను, కానీ దాంట్లో నేనున్న ఫోటోను ఉంచలేదు. నాకు సంబంధించిన ఒక్క ఫోటో కూడా అందులో పెట్టలేదు. నేను రవికి ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించినప్పుడు ఆయన స్వీకరించారు. తర్వాత మేము చాటింగ్తో మాట్లాడుకునే వాళ్ళం. మాటల్లో ఆయన నాతో నా ఫోటోను అడిగారు. మొదట నేను ఫోటో పంపించటానికి చాలా ఇబ్బంది పడ్డాను. కానీ రవి ఒత్తిడి చేయటం వల్ల మొబైల్లో ఫోటో ఫిల్టర్ చేసి ఆయనకు పంపించాను. నా కళ్ళు మరియు ముఖ కవలికలు చక్కగా ఉండేవి మరియు ఫిల్టర్ చేసిన తర్వాత నా ముఖం తెల్లగా ఇంకా అందంగా కనిపించింది. నా ఫోటోను చూసిన వెంటనే రవి నన్ను ఎంతో పొగిడాడు. ఆ తర్వాత చాలా రోజుల వరకు ఫేస్బుక్లో మా మాటలు జరిగాయి. తర్వాత ఒకరోజు రవి నాకు ప్రపోజ్ చేశారు. నేను కూడా మనసులో అదే కోరుకునేదాన్ని. నేను ఇదే విషయాన్ని అమ్మతో చెప్పేశాను. రవి గురించి అన్ని విషయాలు కూడా చెప్పాను. రవి ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్నాడు. ఆయన నన్ను ఇష్టపడుతున్నారు. అమ్మ కూడా చాలా సంతోషపడ్డారు. రవి అడ్రస్ కనుక్కున్నారు. అడ్రస్ తెలుసుకున్న తర్వాత అమ్మ మరియు అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళారు. అమ్మ చాలా ఆనందంగా వెళ్ళింది. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చాక చాలా ఉదాసీనంగా కనిపించింది. అమ్మ, ఏం జరిగింది, వాళ్ళు ఏమన్నారు అని అడిగాను. అమ్మ మెల్లిగా, ఏమీ లేదు, వాళ్ళు నిన్ను పెళ్లి చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నారు. కానీ పెళ్లి సాదాసీదాగా హంగు ఆర్భాటం లేకుండగా చేద్దామన్నారు అంది. ఏంటి, పెళ్లి సాదాసీదాగా చెయ్యాలనుకుంటున్నారా? ఈ మాట విని నా మనసులో లేనిపోని ఆలోచనలు రావటం మొదలయ్యింది. రవి ఆ ఇంటికి ఒక్కగానొక్క కొడుకు. వాళ్ళు ధనవంతులైనప్పటికీ రవి పెళ్లి సాదాసీదాగా చేద్దామనుకున్నారా? ఎందుకు అలా అంటున్నారబ్బా అనుకున్నాను. కానీ ఇన్ని సంవత్సరాలకి నాకు పెళ్లి కుదిరింది కాబట్టి పెళ్లి కొడుకు వాళ్ళు ఎలాంటి షరతులు పెట్టినా దానికి ఎదురు చెప్పకుండగా అంగీకరించాము. అతి కొద్ది రోజుల్లోనే సాదాసీదాగా నాకు రవికి పెళ్లి జరిగింది. పెళ్లికి ముందు అమ్మతో నేను ఒక విషయం చెప్పాను. అమ్మా, మనం వాళ్ళు పెట్టిన ప్రతి షరతును అంగీకరించాము కాబట్టి మనం కూడా వాళ్లకు ఒక షరతు పెట్టాలి. అదేంటంటే మా ఇళ్లల్లో పెళ్లి కూతురికి ముసుగు వేసి పెళ్లి చేస్తారు అని చెప్పండి.
దీనివల్ల ఎటువంటి ఆటంకం లేకుండగా నా పెళ్లి జరిగిపోతుంది. నేను నల్లగా ఉంటానన్న విషయం వాళ్లకు తెలియదు. ఇక పెళ్ళి అయిపోయిన తర్వాత ఇక ఏం చెయ్యలేరు. నేను నా మంచితనంతో, ప్రేమతో నా భర్తను మచ్చిక చేసుకుంటాను. నా మాట విని అమ్మ పెళ్లి కొడుకు వాళ్ళతో, మా ఇళ్లల్లో పెళ్లి సమయంలో అమ్మాయిలను ముసుగులో ఉంచుతాము, ఇది మా ఆచారము అని చెప్పింది. అబ్బాయి వాళ్ళు మా ఈ షరతును అంగీకరించారు. కొద్ది రోజుల తర్వాత అనుకున్నట్టుగానే నాకు రవికి పెళ్ళైపోయింది. పెళ్ళైన తర్వాత వదిన నా దగ్గరికి వచ్చి నవ్వుతూ, చూడు నైనా, పెళ్ళైన మొదటి రాత్రి చెమటలు రాకుండగా చూసుకో, లేదంటే ఆ చెమట వల్ల నీకు వేసిన మేకప్ అంతా చెడిపోతుంది. ఆ సమయంలో వదిన చెప్పిన మాటల్ని నేనంతగా పట్టించుకోలేదు. పెళ్లి కూతురు ముస్తాబులో మెట్టినింటికి వెళ్ళిపోయాను. మెట్టినింట్లో నా గదిలో కూర్చొని ఉండగా అనుకోకుండా కరెంటు పోయింది. కరెంటు పోయిన కొద్దిసేపటికి నాకు చెమటలు రావటం మొదలయ్యింది. అప్పుడు నాకు వదిన చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి, ఎట్టి పరిస్థితులలోనూ చెమటలు రాకుండగా చూసుకో అని. కరెంటు వచ్చాక మేకప్ సరిచేసుకుందామని నేను వెంటనే బాత్రూంలోకి వెళ్ళిపోయాను. కొద్దిసేపటికి కరెంటు వచ్చింది. నేను మేకప్ చేసుకొని బాత్రూంలో నుండి బయటికి వచ్చాను. నేను చూసేసరికి రవి బెడ్ పైన కూర్చొని ఉన్నారు. రవిని నేను మొదటిసారిగా డైరెక్ట్గా చూస్తున్నాను. నేను కూడా పెళ్లిలో అందరూ నన్ను చూడాలి అని అనుకోలేదు. నేను కూడా ఎవ్వరికీ కనపడకుండా జాగ్రత్త పడ్డాను. ఎక్కడ వాళ్ళు నన్ను చూస్తే పెళ్ళి ఆపేసి వెళ్ళిపోతారు అనే ఆలోచనతో నేను కూడా రవిని చూడటానికి ప్రయత్నించలేదు. మా ఇంట్లో వాళ్ళు రవిని చూడటానికి వాళ్ళ ఇంటికి వెళ్ళారు. రవిని వాళ్ళ ఇంట్లోనే చూశారు. రవి నా ఫోటో చూసిన వెంటనే నన్ను ఇష్టపడ్డారు. అందుకే నేను మొదటిసారి రవిని డైరెక్ట్గా చూస్తున్నాను. ఫేస్బుక్లో నేను రవి ఫోటో ఎలా అయితే చూశానో అచ్చం రవి అలాగే ఉన్నారు. ఆయన చాలా అందంగా ఉన్నారు. ఆయన అందం చూసి నాలో ఆందోళన పెరిగింది. ఎందుకంటే ఎక్కడ ఆయన నా నలుపు రంగు చూసి నన్ను వదిలేస్తారో అని భయం వేసింది. అయినప్పటికీ నన్ను నేను సముదాయించుకొని ఆయన దగ్గరికి వచ్చాను. ఆయన పక్కన వెళ్ళి కూర్చున్నాను. కొద్దిసేపు మా మధ్య నిశ్శబ్దం నెలకొంది. ఉన్నట్టుండి రవి, నైనా నువ్వు ఫోటోలో కంటే బయటే చాలా బాగున్నావంటూ ఒక డైమండ్ ఉంగరాన్ని నా వేలికి తొడిగాడు. నేను నా జీవితంలో మొదటిసారిగా ఒకరి నోటి నుంచి నన్ను పొగడటం విన్నాను. నేను చాలా ఆనందంగా ఉన్నాను. కానీ లోలోపల భయపడుతూ ఉన్నాను. ఎక్కడ నా మేకప్ పోయిన తర్వాత నా అసలు రంగు తెలిసి రవికి నాపై ప్రేమ పోతుందా అని కంగారు పడుతున్నాను. నేను ఇలా ఆలోచిస్తుండగానే రవి నాతో ఒక మాట అన్నాడు. ఆ మాట విని నాకు ఊపిరి ఆగిపోయినంత పనయ్యింది. ఆయన నాతో, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అప్ అయి సాధారణమైన బట్టలు వేసుకో, నువ్వు ఈ పెళ్లి బట్టల్లో ఇబ్బంది పడుతున్నట్టున్నావన్నారు. రవి మాటలు నాలో అలజడి రేపాయి. నాకు ఏం చెప్పాలో అర్థం కావటం లేదు. కానీ రవి 2-3 సార్లు ఇదే మాట చెప్పటం జరిగింది.
దాంతో అయిష్టంగానే నేను బాత్రూంలోకి వెళ్ళాను. నా ముఖం కడుక్కొని సాధారణమైన వస్త్రాలు ధరించి ఏం జరుగుతుందో ఏమో అనే భయంతో తడబడుతూ బాత్రూంలో నుంచి బయటికి వచ్చాను. కానీ నన్ను చూసి రవి చెప్పిన మాటలు నన్ను ఆశ్చర్యానికి గురి చేశాయి. నైనా, ఇప్పుడు నువ్వు ముందు కన్నా అందంగా ఉన్నావు. ఆయన ఈ మాటలు విని నేను ఆలోచనలలో పడ్డాను. ఏంటి, ఈయన ఒక్కసారి కూడా నా నలుపు రంగు గురించి మాట్లాడలేదు. అంతేకాకుండా నన్ను పొగుడుతూ వెళ్తున్నారు. ఆయన నన్ను పొగుడుతూ నువ్వు మేకప్లో కంటే సాధారణంగానే బాగున్నావంటూ పొగుడుతూ ఉన్నారు. నాలో ఉన్న భయం సంతోషంగా మారి నా పెదాలపై చిరునవ్వులా మెరిసింది. నా పెళ్లి ఆలస్యంగా జరిగిన ఒక అందమైన మరియు మంచి మనసున్న వ్యక్తితో జరిగింది అని ఆలోచిస్తూ ఉండగా మా గది తలుపులను కొట్టిన చప్పుడు వినిపించింది. ఆ చప్పుడు నా జీవితాన్ని చీకటిమయం చేసింది. తలుపు తీయటానికి రవి లేచి నిలబడ్డాడు. నేను ఆయనను చూశాను. ఆయన ఒక స్టాండ్ సహాయంతో నిలబడ్డారు. కుంటుకుంటూ నడుస్తున్నారు. ఆయనకు ఒక కాలు మోకాలి వరకే ఉంది. ఇదంతా చూసి నేను వెక్కి వెక్కి ఏడవసాగాను. అప్పుడే నా ఆడబిడ్డ పాలు తీసుకొని మా గది దగ్గరికి వచ్చింది. ఆమె పాలు పెట్టి వెళ్ళిపోయింది. నాకప్పుడు గుర్తొచ్చింది, అమ్మ మొదటిసారి రవిని చూడటానికి వెళ్ళినప్పుడు ఆనందంగా వెళ్ళి తిరిగి వచ్చినప్పుడు చాలా ముభావంగా ఉంది. దానికి కారణం ఏంటో నాకు ఇప్పుడు అర్థమయ్యింది. మా ఇంట్లో నాకు తప్ప అందరికీ తెలుసు రవికి ఒక కాలు లేదని. కానీ ఎవ్వరు కూడా నాతో ఒక్కసారి కూడా ఈ విషయం గురించి చెప్పలేదు. వాళ్లకు కేవలం ఎలాగైనా సరే నా పెళ్లి చేసెయ్యాలి అనే ఆలోచన మాత్రమే ఉంది. దీని గురించి ఆలోచించి నేను వెక్కి వెక్కి ఏడవసాగాను. రవి వచ్చి నా ముందు కూర్చున్నారు. కొద్ది క్షణాలు నన్ను అలా చూస్తూ ఉన్నారు. బహుశా రవి నా ఏడుపుకు కారణం గుర్తించినట్లున్నారు. మీ ఇంట్లో వాళ్ళు నా గురించి నీకేమీ చెప్పలేదా? నేనైతే వాళ్లకు నా గురించి అంతా చెప్పేశాను అన్నాడు. నేను కోపంగా ఆయన వైపు చూస్తూ, మీరు నాతో ఎందుకు చెప్పలేదు అన్నాను. నాయనా, మన పెళ్లి మన ఇద్దరి అంగీకారంతో జరిగింది. శరీరపు రంగు, అవయపు సౌష్టం గాని చూసి ప్రేమించుకోలేదు. ఇద్దరం ఒకరినొకరం మనస్ఫూర్తిగా ప్రేమించుకున్నాం. నాకు కూడా నువ్వింత నల్లగా ఉంటావని ఈరోజే తెలిసింది. కానీ నేను నీతో నీ రంగు గురించి ఎటువంటి ఫిర్యాదు చేయలేదు. ఎందుకంటే నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. మనస్ఫూర్తిగా ప్రేమించే వాళ్ళు మనసుతోనే ప్రేమిస్తారు. అవతలి వ్యక్తి శరీరంతో కానీ రంగుతో కానీ సంబంధం ఉండదు అంటూ రవి నా చేతులు పట్టుకున్నారు. నేను కోపంగా అతని చేతులను విదిలించాను. వెంటనే వెళ్ళి సోఫాలో పడుకున్నాను. నా ప్రవర్తన చూసి కొన్ని క్షణాలు ఆయన నన్ను మౌనంగా చూస్తూ ఉన్నారు. తర్వాత బెడ్ పైన పడుకున్నారు. ఇలా మెల్లగా రోజులు గడుస్తున్నాయి. నా పెళ్లి జరిగి దగ్గర దగ్గర 10 రోజులయ్యింది. నేను రవితో ఏమీ మాట్లాడటం లేదు. ఎందుకంటే ఆయన నన్ను మోసం చేశాడు కాబట్టి. నేను ఇంట్లో అందరితో మాట్లాడేదాన్ని, కేవలం రవితో తప్ప.
Ravi ఎప్పుడూ నేను గదిలో ఉన్నప్పుడు వచ్చి నా మౌనానికి కారణం అడిగేవాడు. కానీ నేను ఆయనకి ఎటువంటి సమాధానం ఇచ్చేదాన్ని కాదు. రవి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఆయన ఇంటి నుంచి పనిచేసేవారు. నేను నా నిశ్శబ్దానికి కారణం చెప్పకపోయేసరికి ఆయన ఏమీ మాట్లాడకుండగా తన పనిలో నిమగ్నమైపోయేవాడు. రవికి ఏం కావాలన్నా ఆయన పని ఆయన సొంతంగా చేసుకునేవారు. చాలా ఇబ్బంది పడుతూ లేచేవారు. ఆయన ఈ పరిస్థితిని చూసి ఆయనకు సహాయం చేయకపోగా కోపంతో తల తిప్పుకునేదాన్ని. ఆయన మర్చిపోయి ఏదైనా వస్తువు ఇవ్వమని అడిగినా ఆయనకు కోపంగా సమాధానం చెప్పేదాన్ని. కానీ ఆయన ఎప్పుడూ నా పైన కోప్పడలేదు. నా మాటల్ని సావధానంగా వినేవాడు. ఒకరోజు రవి నాతో, నేను పని మీద బయట ఊరికి వెళ్తున్నాను, నువ్వు కావాలంటే మీ అమ్మగారి ఇంటికి వెళ్ళవచ్చు, నేను నిన్ను మీ అమ్మ వాళ్ళ ఇంట్లో వదిలిపెడతాను అన్నారు. నేను నవ్వుతూ, మీరు ఒక కాలు లేని వికలాంగుడు కదా, మరి మీరు నన్ను తీసుకుని వెళ్ళటానికి అర్హులేనా అని అవమానించాను. నా మాట విని ఆయన నిరుత్సాహపడ్డారు. నాకు బండి నడపడం వచ్చు అన్నారు. ఈ మాట విని నేను ఆశ్చర్యపోయాను. ఆయనది ఆటోమేటిక్ బండి అయి ఉండవచ్చు అనుకున్నాను. ఈయన బండి ఎలా నడుపుతారో చూద్దాం అనుకొని సరే వస్తాను పదండి అని ఆయనతో వెళ్ళాను. ఆ బండి సాధారణమైన బండే. ఆయన ఒక్క కాలితోనే బండిని బ్యాలెన్స్ చేస్తూ ఉన్నారు. చాలా సులువుగా బండిని నడుపుతున్నారు. సిగ్నల్ దగ్గర ఆగి ఉన్నప్పుడు చుట్టుపక్కల ఉన్న ఆడవాళ్ళు మమ్మల్ని ఆశ్చర్యంగా చూసేవారు. మమ్మల్ని చూడగానే నవ్వుతూ, ఇంతటి అందమైన యువకుడికి ఇంత నల్లగా ఉండే భార్య వచ్చింది, పాపం అతని పైన మాకు ఎంతో జాలి కలిగింది అని మాట్లాడుకుంటున్నారు. వాళ్ళ మాటల్ని మేమిద్దరము విన్నాం. నా రక్తం మరిగిపోయింది. వాళ్ళ మాటలు నా మనసుకు తగిలిన గాయంపై కారం పూసినట్టుగా అనిపించింది. నా ముఖం కోపంతో రగిలిపోతుంది. నా ముఖం చూసిన వెంటనే రవికి అర్థమైపోయింది వాళ్ళు చెప్పిన మాటలు నాలో కోపాన్ని, ద్వేషాన్ని పెంచాయి అని. ఆయన నన్ను సముదాయిస్తూ, నువ్వు వాళ్ళ మాటలు ఏమీ పట్టించుకోనవసరం లేదు, నువ్వు నాకు చాలా స్పెషల్, నువ్వు చాలా అందంగా ఉన్నావు. రవి మాటలు విని నేను కోపంగా, నన్ను పొగడటం ఇక ఆపండి, ఒక వికలాంగుడితో జీవితాన్ని పంచుకోవటం ఏ అమ్మాయికి కూడా అంత సులభం కాదు అన్నాను. కొద్దిసేపటికి నా పుట్టినిల్లు వచ్చేసింది. ఆయన నన్ను ఇంటి బయట వదిలేసి ఆఫీస్కి బయలుదేరారు. వెళ్తూ వెళ్తూ ఆయన నాతో ఒక మాట అన్నారు. ఆ మాట విని నా నోటి నుంచి మాట రాలేదు. నైనా, నీకు నాతో ఉండటం ఇష్టం లేకపోతే, నాతో నీకు సంతోషం దక్కదు అనుకుంటే నువ్వు ఎటువంటి నిర్ణయమైనా తీసుకో, నీకు ఆ స్వేచ్ఛనిస్తున్నాను. ఆ నిర్ణయం ఎలాంటిదైనా సరే నేను దాన్ని వ్యతిరేకించను అన్నారు. నీ నుంచి బయటపడటం నాకంత సులువే అయితే నేను ఎప్పుడో నిన్ను వదిలేసేదాన్ని అంటూ నేను ఇంట్లోకి వెళ్ళిపోయాను. రవిని ఇంట్లో కూడా రమ్మనకుండగా నేను తలుపు వేసేశాను.
కొద్ది రోజులు పుట్టింట్లో ఉన్న తర్వాత నాకు పూర్తిగా అర్థమయ్యింది, ఈ ఇల్లు ఇక నాది కాదు అని. నేను నా అన్నయ్యతో పాటు నా మెట్టినింటికి వచ్చేశాను. అన్నయ్యకు ఏదో పని ఉండి మెట్టినింటి బయటే నన్ను వదిలేసి ఆయన పని మీద వెళ్ళిపోయారు. నేను లోపలికి వెళ్తుండగా మా అత్తయ్య మరియు ఆడపడుచు నా గురించి ఏదో సంభాషిస్తున్నట్టుగా నా చెవిలో పడింది. వాళ్ళు రవితో, నీకేం తక్కువ అనిరా ఆ నల్ల రంగు దాన్ని మహారాణిలా చూసుకుంటున్నావు? నీ చదువు, నీ ఉద్యోగం, నీ ఆస్తి అంతస్తులు చూసి చాలామంది అమ్మాయిలు నిన్ను పెళ్లి చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నారు. తను నీ పక్కన అస్సలు సరిపోదు, నల్ల కాకిలాగుంది అనింది. అమ్మా, నైనా నా భార్య ఎంత అందంగా ఉందో అది నేను తప్ప ఎవ్వరూ గుర్తించలేరు. నేను ఆమెతో సుఖ సంతోషాలతో ఉన్నప్పుడు ఆమెను దెప్పి పొడిపే హక్కు ఇంకెవ్వరికీ లేదు అన్నాడు. నేను మౌనంగా వాళ్ళ సంభాషణను వింటూ నా గదిలోకి వెళ్ళిపోయాను. నేను చేసిన తప్పేంటో నాకు తెలిసొచ్చింది. నేను దాని గురించి ఆలోచిస్తుండగా రవి నా గదిలోకి వచ్చారు. నన్ను చూసి ఆశ్చర్యంగా నువ్వెప్పుడొచ్చావన్నారు. సరైన సమయంలోనే వచ్చాను అంటూ ఆయన దగ్గరికి వచ్చి ఆయనకు ఆసరా ఇస్తూ బెడ్ పైన కూర్చోపెట్టి ఆయన కాళ్ళ దగ్గర కూర్చున్నాను. నేను ఆయన కాళ్ళ దగ్గర కూర్చోవటం చూసిన ఆయన ఆశ్చర్యపోయారు. నైనా, నువ్విక్కడ ఎందుకు కూర్చున్నావన్నారు. ఆయన మాట విని నేను వెక్కి వెక్కి ఏడ్చసాగాను. రవి, మీరు నన్ను స్వచ్ఛంగా ప్రేమిస్తున్నారని నేను ఈరోజే గ్రహించాను. అందుకే నాలో ఉన్న ఎటువంటి లోటు కూడా ఆయనకు లోటులా కనిపించటం లేదు. కానీ నేను మాత్రం ఆయనలో తప్పులను ఎత్తి చూపుతూ ఉన్నాను. నాకు నేను చేసిన తప్పేంటో తెలిసి వచ్చింది. నేను రవితో క్షమాపణలు కోరుకున్నాను. ఈ రోజు నేను రవికి నా సర్వస్వం అర్పించుకున్నాను. నేను ఆయనతో చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే ఆయన ఒక మంచి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి. అంతేకాక అన్నిటికీ మించి ఆయన నన్ను ఎంతో ప్రేమిస్తున్నారు. Hi friends, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.